Hi yes, welcome to I T V Entertainments. తెలుగులో సున్నితమైన కథలతో చిత్రాలు తీసేవారు చాలా తక్కువ. అలాంటి మూవీస్ వస్తే హిట్ చేద్దామని ఆడియన్స్ రెడీగా ఉన్నారు. కానీ సెన్సిబుల్ సబ్జెక్ట్తో మూవీస్ తీయడం ఒక కళ, అది అందరికీ రాదు. కొందరు మాత్రమే అలాంటి ఫిల్మ్స్ తీయగలరు. మన తెలుగులో ఉన్న అతి కొద్ది మంది సెన్సిబుల్ డైరెక్టర్స్లో శేఖర్ కమ్ముల ఒకరు. చిన్న పాయింట్ని తీసుకుని తెలుగుదనాన్ని జోడించి ప్రేక్షకుల హృదయాలకు హత్తుకునేలా సినిమాలు తీయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఈ నేపథ్యంలో ఆడపిల్లల ఆలోచన తీరు కానివ్వండి, సహజ పోకడలు కానివ్వండి, ఏదైనా ఆయన ప్రజెంట్ చేసే తీరు అద్భుతంగా ఉంటుంది. అలాంటి శేఖర్ కమ్ముల వర్స్టైల్ యాక్టర్ Dhanush తో kubera movie తీస్తున్నారు అనగానే ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. అలాంటి ఈ ఫిల్మ్ స్టోరీ ఇదేనంటూ ఓ వార్త చక్కర్లు కొడుతుంది. ఈ kubera movie స్టోరీ లైన్ ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ మూవీ స్టోరీ అంతా ముంబైలోని ధారావి బ్యాక్డ్రాప్లో నడుస్తుంది. ఓ బిచ్చగాడు మాఫియా డాన్గా ఎలా ఎదిగాడు అనేదే kubera మెయిన్ పాయింట్ అని రూమర్స్ వస్తున్నాయి. కింగ్ నాగార్జున ఇందులో ఓ ప్రభుత్వ అధికారి పాత్ర పోషించనున్నట్లు తెలుస్తుంది. అయితే ముంబైలోని మాఫియా డాన్ చుట్టూ కథ తిరుగుతుందని చెప్పిన ఆ డాన్ ధనుషేనా లేదా డాన్కు ధనుష్కు మధ్య లింక్ ఏదైనా ఉందా అనేది క్లారిటీ లేదు. ఇందులో బిచ్చగాడి పాత్రలో Dhanush కనిపించబోతున్నట్లు టాలీవుడ్లో టాక్ నడుస్తుంది. అయితే ఇందులో యాక్షన్ పార్ట్ కూడా ఉంటుందని తెలుస్తుంది. శేఖర్ కమ్ముల మూవీస్ అనగానే డిఫరెంట్గా కొత్తగా ఉంటాయి. కాఫీ తాగుతూ చూసే సినిమాలతో పాటు ఆలోచనల్ని రేకెత్తించే సెన్సిటివ్ సబ్జెక్ట్ వరకు కూడా ఆయన టచ్ చేశారు. అలాంటిది కుబేరాతో ఆయన రూట్ మార్చి యాక్షన్ జోన్స్కి వచ్చేశారని టాక్ నడుస్తుంది. తన కంఫర్ట్ జోన్ నుండి బయటకు వచ్చి ఆయన ఈ సినిమా రూపొందిస్తున్నారని తెలుస్తుంది. ముంబైలోని ధారావితో పాటు బ్యాంకాక్లో కథ ఎక్కువగా జరుగుతుంది. శేఖర్ కమ్ముల నుండి ఎక్స్పెక్ట్ చేయని యాక్షన్ మూవీ రాబోతుంది. కథను బలంగా చెప్పే దర్శకుడు ఇప్పుడు యాక్షన్ కూడా అంతే ఎఫెక్టివ్గా తెరకెక్కిస్తాడో చూడాలి మరి. అయితే ఇదే సినిమా స్టోరీ అని చెప్పలేం. స్టోరీ లైన్ ఏంటనేది మూవీ యూనిట్ అధికారికంగా చెబితేనో లేదా రిలీజ్ రోజు తెర మీద చూస్తేనో తప్ప క్లారిటీ రాదు. kubera కోసం మీరెంతగా ఎదురు చూస్తున్నారో కామెంట్ చేసేయండి మరి.
ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ I T V entertainments.